నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ప్రైవేటు పాఠశాలతో పోటీ పడే విధంగా ప్రభుత్వ విద్యా సంస్థలను మార్చేందుకు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే నిమ్మకాయల చిన్న రాజప్ప అన్నారు. సామర్లకోటలోని Bachu foundation municipal high school H M Thotakura Sai Ramakrishna ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎప్పుడూ లేని విధంగా స్కూల్స్ ప్రారంభం అయ్యేలోగా పుస్తకాల పంపిణీ జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ గంగారెడ్డి అరుణ, ఎంఈఓలు శివరామకృష్ణయ్య, పుల్లయ్య, బడుగు శ్రీకాంత్, అడబాల కుమారస్వామి, కౌన్సిలర్ బలుసు వాసు, కంటే జగదీష్ మోహన్, యార్లగడ్డ చిన్ని తదితరులు పాల్గొన్నారు.
శ్రీ నిమ్మకాయ చినరాజప్ప గారికి స్వాగతం, సుస్వాగతం. మన మన ప్రియతమ తెలుపుతూ రమ్మని కోరుతున్నాము.
మరి స్కూల్లో మరి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ రోజు ఈ కార్యక్రమే కాదు, మనకి నియోజకవర్గం కాదు, రాష్ట్రమే కాదు, రాష్ట్రం అంతా కూడా ఈ కార్యక్రమం ప్రతి హై స్కూల్లోనూ అలాగే ప్రైవేట్ స్కూల్లో కూడా జరుగుతుంది. ఇది మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఎడ్యుకేషన్ని మా మార్పు తీసుకురావాలి, అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఆలోచనతోటి మరి అనేక మార్పులు తీసుకొస్తూ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది. మనం స్కూల్లో ఎడ్యుకేషన్ అలా ఇప్పించాలని చెప్పి ఆ కార్యక్రమం తీసుకోవడం, అందులో ఇలా గురి పౌర్ణమి, అలాగే వ్యాస పౌర్ణమి. ఈ సందర్భంగా మన ప్రభుత్వమే మరి ఒక ప్రతి స్కూల్లోనూ కూడా, అంటే ప్రతి స్కూల్ అంటే ఇలా ప్రైవేట్ స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్ కానీ మరి ఏమైనా కంటీన్లు ఉన్నాయి, మనకైతే స్కూల్ కంటీన్లు ఉన్నాయి. ఈ కంటీన్లు అందరికీ అలాగే పేరెంట్స్ అందరూ కూడా రమ్మని చెప్పి గవర్నమెంట్ అయితే, అలాగే ఇలా మరి ప్రైవేట్ స్కూల్ అయితే తల్లిదండ్రుల్ని అలాగే ఉపాధ్యాయులు అందరూ కలిసి ఒక కమిటీ ఏర్పాటు చేసి వేళ ఈ ఒక ఎడ్యుకేషన్ ఎలా నడిపించాలి, ఈ సలహాలు సూచనలు, ప్రభుత్వ సూచనలు పాటించే విధంగా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మరి స్కూల్ అనేక కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమాల్లో ముఖ్యంగా ఇలా ప్రతి స్కూల్లో కూడా ఎడ్యుకేషన్ బాగుండే విధంగా ఉపాధ్యాయులు మంచి మరి శిక్షణ మంచి ఇచ్చేలాగా ఇలా కార్యక్రమం తీసుకోవాలి. అలాగే ఉపాధ్యాయులు కూడా ఎప్పటికప్పుడు శిక్షణ ఇచ్చి వారిని తర్ఫీదు ఇచ్చి వారిని మంచి ఎడ్యుకేషన్ ఇచ్చే విధంగా తయారు చేయడం జరుగుతుంది. అంటే ఎన్టీ రామారావు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మెరిట్లోనే ఎలా ఉపాధ్యాయుల నియామకం జరుగుతుంది. డిఎస్సి డిఎస్సి కూడా వేళ ఏదైనా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింటే డిఎస్సి అయితే తప్పింది, ఇతర గవర్నమెంట్ ఎప్పుడు కూడా డిఎస్సి పర్లేదు. అంటే దీన్ని బట్టి రిక్రూట్మెంట్ అంతా కూడా ఇప్పుడు ఉపాధ్యాయులు ఉన్నవాళ్ళు అందరూ కూడా ఎయిటీ పర్సెంట్ ఇలా తెలుగుదేశం గవర్నమెంట్ సెలెక్ట్ అయిన వాళ్ళు.
ఓం శ్రీ మాత్రే నమః.
దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.